చెప్పాను కదా వాడి విషయంలో తలదూర్చొద్దని మీ అక్క కడుపుతో ఉంది ఈ యాక్సిడెంట్ జరుగుంటే మూడు ప్రాణాలు అర్థం చేసుకో నువ్వు కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణమే ఇన్స్పెక్టర్ అక్కడికి ఉంటాడు కష్టపడి చదివి టాప్ ర్యాంక్ తెచ్చుకున్నావు ఎవరు అంత ఈజీగా డాక్టర్ కాలేరు కాపాడిన వాడిని నా కళ్ళ ముందే చంపేసి వెళ్ళిపోతే చూస్తూ వదిలేమంటారా రే డాక్టర్స్ అంటే కైండ్నెస్ కంపాషన్ కోపం కాదు తగ్గించుకో వాళ్ళు రౌడీలు వాళ్ళు అలానే ఉంటారు ముందు కంప్లైంట్ వాపస్ తీసుకుని నీ పని మాత్రం చూడు సార్ నాకేం జరిగినా సరే కంప్లైంట్ వాపస్ తీసుకునే ప్రసక్తే లేదు నా పని నేను చేస్తున్నాను పోలీసును కూడా వాళ్ళు ప్లీజ్ సత్య సత్య నా మాట విను ఇప్పుడున్న పోలీసులు గురుకోసమే కోసమే పని చేస్తారు సరైన ఆఫీసర్ ఒకటి వస్తాడు అప్పుడు కంప్లైంట్ ఇవ్వు న్యాయం తప్పక జరుగుతుంది సార్ అప్పుడు దాకా నేను చేస్తూ ఉండలేను సార్ నువ్వు వెయిట్ చేయలేవు భయపడుతున్నారు ఎవరో హాస్పిటల్లో చనిపోయిన అతని భార్య పిల్లోడు ఆ డాక్టర్ ఎవడో కంప్లైంట్ ఇచ్చాడంట కదా వాడికి నీకు ఏంటి సంబంధం అని అడుగుతున్నారంట ఈ పిల్లోడు వాడికే పుట్టాడా అని కూడా అడుగుతున్నారంట వాళ్ళు మామూలు మనుషులు అప్పుడే చెప్పాగా ఏమైంది పెద్ద పుడింగిలో మాట్లాడావు హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చెప్పినట్టు అనాలి పోలీస్ స్టేషన్కి వెళ్తే పైన కింద మోసుకొని ఉండాలి కేసు వాపస్ తీసుకోనని కంప్లైంట్ టైం వేస్ట్ పేపర్ వేస్ట్ ఏమన్నావు ఆడి నుంచి వచ్చింది ఫోను ఈడు చెప్పాడు ఆడు చెప్పాడు మొదలతాను కదా ఇప్పుడు నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఫోను రైట్ మళ్ళీ స్టేషన్ కు వచ్చామంటే కాల్ ఎర్రకొడతాను చెప్పండి విచ్చేసిన వారందరికి స్వాగతం సుస్వాగతం ఇప్పుడు రాబోతుంది గురన్న గిట్ట ఉంది గురన్న లాగే నిలబడుద్ది గురన్న లాగే నిలబడుద్ది దాని కొమ్మలో గురన్న పొదు ఉన్నది దాని కోపలో గురన్న రోషం ఉన్నది దానికన్నీ గురువు పోలికలేనంట వాడికి పుట్టిందే ఏంటి చాలా బాగుంది కదా దూరం నుంచి వేడుక చూస్తే ఎలా బరిలోకి దిగి వీరత్వం చూపించచ్చు కదా బరిలోకి దిగితేనే వీరత్వం కాదు దెబ్బలు తగిలిన ప్రాణాలు కాపాడటం కూడా వీరత్వం బానే మేనేజ్ చేస్తున్నాం రాయలసీమలో అన్న ఇద్దరు కొట్టే పోటీనే పైనున్న రెండు బటన్లు విప్పేసి జుట్టు కొంచెం చెరిపేసి వాకింగ్ స్టైల్ కొంచెం మెయింటైన్ చేస్తే నువ్వు కూడా హీరో ఏం లేదు ఎత్తు వెళ్ళి చాలా సేపు అయింది మొదలుతావాడు ఒంగోలు అలా చెప్పను ఈ రోజు వరకు విజల్ మహాలక్ష్మి ప్రోగ్రామ్ ఎర్లో ఉండేది ఇప్పుడు విజల్ మహాలక్ష్మి ఉందని చెప్తా సేవ్ చేసావు కదా దా ట్రీట్ ఇస్తా బయటకి వెళ్దామా ఎక్కడికి కాఫీ షాప్ కా ఏ అమ్మాయిలు అడిగితే కాఫీ షాప్ మందేద్దామా నువ్వు మందు నువ్వు మందే టు ఆరోజు హాస్పిటల్ చూసానుగా మందే వస్తుంట సరే కాఫీ షాప్ కే అబ్బాయిలు అమ్మాయిల వెనుక విజిలేస్తూ వెంట పడుతూ ఉంటారు కానీ వీడు వేసే అమ్మాయి వెంట పడుతున్నాడు చూసావా

పాప చేసుకుంటా వెళ్ళి తీసేయండి ఎన్ డబ్ల్యూ కంప్లీట్ డ్రిప్స్ ఎవరికి ఇంచెక్ చేయొద్దు అన్ని హాస్పిటల్స్ ఇన్ఫార్మ్ చేయండి ఓకే డాక్టర్ నాకు కొడుకుని చూడండి అయ్యా ఏమైనా సెలైన్ పెట్టాను లైన్ సార్ ఎమర్జెన్సీసు చూడండి చూడండి అందువల్లే మందులు తయారు చేస్తున్నారు సార్ మెడికల్ గైడ్ లైన్స్ ఎన్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండాలి సార్ అందులో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ సత్య ఫాలో కాకుండా పర్చేస్ చేయడానికి ఎవరు సార్ పామిషన్ ఇచ్చింది తను ఇలా ఈ ఇష్యూని పెద్ద సత్య ఈ కంపెనీ ఎవరితో తెలుసా గురు వాళ్ళ బినామీ రవిది వాళ్ళని ఎదిరిచి మనం ఏం చేయలేం దయచేసి నా మాట మీద ఈష్యూని ఇక్కడతో వదిలేయి వాడిని మనం ఎదిరిస్తే ఈ హాస్పిటల్లో ఉండదు మనము ఉండం లోపలిద్దరు పిల్లలు చనిపోయారు ఇంకో ముగ్గురు పరిస్థితి క్రికెట్ గుడ్ మార్నింగ్ అంకుల్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను అంది అంతలోకే ఇప్పటికీ సైలెంట్ గానే ఉన్నాం సార్ ఎలాగో వదిలేద్దామా సార్ ముగ్గురు పిల్లలు చనిపోయారు చాలా మంది చావు బతుకుల్లో ఉన్నారు పిల్లల ప్రాణాలతో బిజినెస్ చేస్తున్నారు సార్ కానీ మనకు మాత్రం కాపన్ రాకూడదు ఎందుకంటే మనం డాక్టర్స్ డాక్టర్స్ అంటే కైండ్నెస్ కంపాషన్ మాత్రమే కదా ఇప్పుడు ఏం చేద్దాం సార్ వీళ్ళకి ఏం చెప్తాం ప్లీజ్ గెట్ ఎమోషనల్ ఇంతకుమించి మేమేం చేయలేము చెప్తామా చెప్పండి కన్నా వాళ్ళు వాళ్ళ పిల్లల మీద ఎన్ని ఆశలు పెట్టుకుంటారో అంతే నమ్మకంతో ఒక డాక్టర్ దగ్గరకు వస్తారు సార్ సార్ నన్ను కంట్రోల్ చేయకండి వాళ్ళంతా తీసి వదిలిపెట్ట